నమః. హరి ఓం. ఓం శ్రీ మహాశివధ గోత్రవోస్య గోత్రభవాయ కమండల గోత్రవోస్య యజమానామేస్య లక్ష్మణ్ గౌనామేస్య శైలజానామేస్య హన్సికానామేస్య తిరుపతమ్మ నామధేయస్య వెంకటయ్య గౌ నామధేయస్య రాములు నామధేయస్య అలివేలు నామధేయస్య సాయి నామధేయస్య సైదులు నామధేయస్య పూజా నామధేయస్య. మమ అనుకున్నాం అందరూ కూడా. ఓం సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత వరద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ పరిసా సిద్ధిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనశుద్ధి వేరాణ గంధై సంయుతః అగ్నిద్రవ దేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్తే. నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యొక్క 150 మంది కుటుంబ సభ్యులకి మరి దాదాపు ఒక 100 నుంచి 150 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి మరి తమ కుమార్తె పుట్టినరోజు ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో ఈరోజు మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మరి శైలజ గారు, అలాగే లక్ష్మణ్ గౌడ్ గార్ల కుమార్తె అయినటువంటి చిరంజీవి ముచ్చునూరు హన్సిక పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. సో మరి హన్సిక ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. అలాగే వారి కుటుంబ సభ్యుల తరపున కూడా హన్సికకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఒక 150 మంది అభాగ్యుల ఆకలి తీర్చినటువంటి శైలజ గారికి అలాగే లక్ష్మణ్ గారికి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క 150 మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మరి ఇంకా మరి హన్సిక ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని మంచి చదువులు చదువుకొని వారి తల్లిదండ్రులకి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకి మంచి పేరు సంపాదించాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam. Thank you.